Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి టైటిల్ ఆల్రెడీ చూసే ఉన్నారు కాబట్టి ఎస్, Hyderabad లో మన home tour. సో Hyderabad లో మేము ఇల్లు కొంచెం పెద్దది తీసుకున్నామండి. బెంగళూరులో మనది త్రీ బీహెచ్కే ఫ్లాట్, ఇక్కడ ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. సో ఒక రూమ్ ఎక్స్ట్రా ఉంటుంది అండ్ ఇల్లు చాలా పెద్దది, స్పేషియస్గా ఉంటుంది. సో మీకు చూపిస్తాను కదా ఎలా ఉంది ఏంటి అన్నది కమెంట్స్లో రాయండి. మేమైతే ఎలాంటి కమ్యూనిటీలో ఇన్వెస్ట్ చేయలేదు, అంటే పెద్ద కమ్యూనిటీస్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్ వస్తుంది అని తెలిసినప్పటికీ ఈ ఇల్లు ఖాళీ ఉందని తెలుసు, ఎందుకంటే ఇది మా రిలేటివ్స్దే అనమాట. సో మా రిలేటివ్స్దే కాబట్టి మాకు ఇంకా వేరే ఇల్లు చూడాల్సిన అవసరం పడలేదు. ఒక్కటి ఏంటంటే మేము రెంట్స్ కంపేర్ చేసుకున్నాము. Hyderabad లో ఇప్పుడు రెంట్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని స్క్వేర్ ఫీట్కి ఎంత రెంట్ ఉంటుంది, ఇలా అయితే చూసుకున్నాము. దాని బేస్ మీద అయితే ఇది వర్తే అనిపించింది మాకు. సో పెద్ద కమ్యూనిటీస్లో మీకు తెలిసిందే కదా, చాలా ఎక్కువ ఎక్కువే ఉంటున్నాయి రెంట్స్. అంతా ఇప్పుడే పెట్టుకోవాలని మాకు కూడా లేదనమాట. ఎందుకంటే అక్షయ్ స్కూల్ అవన్నీ ఉంటాయి, ఈ షిఫ్టింగ్ చాలా ఖర్చులైనవి. సో పెద్ద కమ్యూనిటీస్ వైపు అప్పుడే వెళ్ళిపోవాలనుకోవట్లేదు. అంటే ఇక్కడ ఎన్ని ఇయర్స్ ఉంటామో మాకు తెలియదండి. జాబ్ పరంగా ఎన్ని ఇయర్స్ ఉంటాము, మళ్ళీ బెంగళూరు వెళ్ళాల్సి వస్తుందా, ఇవేమీ మాకు తెలియదు. కాబట్టి మేము అట్లాంటి ప్లేసెస్లోకి వెళ్ళకుండా మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంటే మంచిగా ఇందులోకే వచ్చాము. మేము చూసింది ఇది ఒకటే ఇల్లు, ఇందులోకే వచ్చేసామన్నమాట.
ఈ ఇల్లు చూడ్డానికి వచ్చినప్పుడు నేను రాలేదు, మా వారు ఇంకా అక్షయ్ వచ్చారు. అప్పుడు పెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. మనకి షూస్ అవి పెట్టుకోవడానికి ర్యాక్లు ఉన్నాయి కదా ఇప్పుడు, అప్పుడైతే ఇలా పెట్టుంచారు. సో ఒక ఐరన్ బీరువాని పెట్టినట్టు ఉన్నారు, చాలా బాగుంది. అంటే ఐడియాస్ ఎలా వచ్చాయో ఆ టైంలో నాకు తెలియదు, కానీ చాలా మోడ్రన్గా ఆలోచించారు అనిపించింది. తర్వాత బాల్కనీ మనకి చాలా పెద్దది వచ్చిందండి. ఇక్కడ మంచిగా ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. మేమైతే ఈవినింగ్స్ ఇక్కడ చైర్స్ వేసుకుని కూర్చుంటూ ఉన్నాము. సాయంత్రం చల్లగాలి వస్తుంది. అండ్ ఇక్కడ మనం ఇప్పుడు మెయిన్ డోర్లోంచి లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళంగానే మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో ఒక ఫ్రేమ్ లాంటిది కనపడుతుంది. అది యాక్చువల్లీ ఫోటో కాదు, టైల్స్తో చేసి దాని చుట్టూ మనకి వుడెన్ ఫ్రేమ్ ఉంటుందన్నమాట. క్లీనింగ్ వైజ్ చాలా ఈజీగా బాగుంది, నాకైతే బాగా నచ్చింది కలర్ఫుల్గా. అండ్ హాల్ ఇంకా డైనింగ్ ఏరియా మనకి చాలా అంటే చాలా పెద్దగా వచ్చిందనమాట. సో చూస్తున్నారా, కొంచెం ఓల్డ్ స్టైల్ ఉంటుంది, ఓల్డ్ is gold అనుకోవడమే. ఇంకా అప్పుడు టీవీస్కి అంతే సరిపోయేది, ఇప్పుడైతే మనకి టీవీ సైజెస్ పెరుగుతూ ఉండే కొద్దీ మనకి ఇప్పుడు అది సరిపోదు. అక్కడ ఏం పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. నేను అనుకుంటున్నాను ఏదైనా ఫ్లవర్స్ లాగా లేకపోతే ఏదైనా దేవుడి ఫోటో పెట్టనా అట్లా ఆలోచిస్తూ ఉన్నాను. ఇక్కడ మీరు పక్కన చూస్తున్న డోర్ అయితే పూజా గది.
సో ఇక్కడ పూజా మందిరం కూడా ఉంది. అండ్ దాని డోర్కి గంటలు ఉన్నాయి చూసారా, అది నాకు భలే నచ్చింది. ప్రస్తుతం పూజా మందిరంలో మనకి దేవుణ్ణి పెట్టుకోవడానికి ఒక చిన్న గట్టులాగా కానీ, ఒక షెల్ఫ్ లాగా కానీ, ఒక మందిరం లాగా ఏమీ ఇవ్వలేదు. అంతకుముందు ఉండేది అనుకుంటా, దాని ట్రేసెస్ అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడేం లేవు. అందుకని నేను బెంగళూరులోనే చెక్కతోటి ప్లైవుడ్స్ తోటి చేయించుకుని తీసుకొచ్చుకున్నాను. ఈ చిన్న షెల్ఫ్ అయితే ఉంది. దాంట్లో మనము పూజా సామాన్ రిలేటెడ్ ఆయిల్ లాంటివి అలాంటివి పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఈ ఇల్లు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. బెంగళూరులో అయితే త్రీ బిహెచ్కే మనది, ఇది ఫోర్ బిహెచ్కే. ఇంత పెద్దది ఎందుకు తీసుకున్నాము అంటే, మా పేరెంట్స్ ఎప్పుడైనా వచ్చినా, మా వారి పేరెంట్స్ ఎప్పుడైనా వచ్చినా, ఏదైనా పని కావచ్చు, దేనికైనా కావచ్చు, ఎప్పుడైనా హైదరాబాద్ విజిట్ చేసినప్పుడు వాళ్ళకంటూ ఒక రూమ్ ఉంటుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్ అలా అనుకున్నామన్నమాట. వస్తారా రారా అన్నది పక్కకు పెడితే మేమైతే అట్లా ఏర్పాటు చేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్, అక్షయ్ బెడ్రూమ్. మన బెంగళూరు హౌస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది కొంచెం ఓల్డ్ స్టైల్, మనది కొంచెం modern style. But still ventilation పరంగా చూసుకుంటే ఇదే నాకు బాగా నచ్చింది. క్రాస్ వెంటిలేషన్ చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ నాలుగు బాల్కనీస్ వస్తూ ఉన్నాయి. చాలా స్పేషియస్గా అసలు యూస్ చేసుకోగలిగితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ బాత్రూమ్ అండ్ నెక్స్ట్ ఇంకొక కిడ్స్ బెడ్రూమ్. కానీ ఇది నేను నా యూట్యూబ్ స్టూడియోగా యూస్ చేసుకోవాలి అనుకుంటున్నాను, ఇంకా ఏం సెటప్ చేసుకోలేదు. సో ఇక్కడ నేను నా ట్రైపాడ్స్ కానీ లేకపోతే ఈ లైట్స్ ఇవన్నీ ఉంటాయి కదా యూట్యూబ్ రిలేటెడ్, అవన్నీ ఇందులో పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పుడైనా రెడీ అయినప్పుడు కొంచెం క్లమ్జీ అవుతుంది కదా మనకి, సో వేరే రూమ్స్ని డిస్టర్బ్ చేయకుండా ఈ రూమ్లో పెట్టుకోగలిగితే మిగతా ఇల్లంతా నీట్గా ఉంటుంది అన్న ఒక ఐడియా ఉండింది. ఇండోర్ ప్లాంట్స్ పెట్టి డెకోర్ అది పెట్టుకుని మంచిగా మన వర్క్ స్పేస్ క్రియేట్ చేసుకోవచ్చు, బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మాకు చెప్పడము గెస్ట్ బెడ్రూమ్ అని. ఇది కూడా చాలా స్పేషియస్గా అది ఉంది. కొంచెం మనకి డిమ్ అవుతుందన్నమాట ఈ రూమ్లో లైట్, కానీ బాగుంది, స్పేషియస్గా అది బాగుంది. అండ్ ఇందులో అయితే పెద్దవాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇవ్వచ్చు అన్నట్టుగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, నీట్గా ఉంది అన్నట్టు అనుకున్నాము. ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ ఎవరైనా అడిగినప్పుడు చెప్తాం కదా ఇట్లా తీసుకున్నాము, కొంచెం పెద్దగా ఫోర్ బీహెచ్కే అట్లా తీసుకున్నాము అంటే ఫస్ట్ అందరి నోట్లోంచి వచ్చేది అవసరమా, అంత పెద్ద ఇల్లు క్లీన్ చేసుకోగలుగుతారనుకుంటున్నారా అన్నదే అంటూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే హెల్ప్కి ఎవరిని పెట్టుకోలేదు, మేమిద్దరం కలిసి చేసుకుంటూ ఉన్నాము. ఒకరికొకరం మంచిగా హెల్ప్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాము. కానీ బాగుందండి ఇట్లా స్పేషియస్గా అది ఉంటే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్. నేటివ్లో మన ఇల్లు చూడండి ఎంత పెద్దగా ఉంటాయో, అలా ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. నాకు ఆ చిన్న ఆశ తీరిందనమాట. ఇదంతా మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా.
సో డైనింగ్ ఏరియాలో మనకి ఒక సైడ్ క్యాబినెట్ లాగా ఇచ్చారు. మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ ఇచ్చారు. అండ్ ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా ఉంది. సో దాని పక్కన మనకి ఒక పెద్ద బాల్కనీ వచ్చిందనమాట. అందులో మనము బట్టలు వాష్ చేసుకోవచ్చు, మేడ్ని పెట్టుకుంటే ఒకవేళ చేత్తో చేసుకునే ఉన్నాయి అక్కడ చేసుకోవచ్చు. ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట. లైట్ వేసినప్పుడు కొంచెం అట్లా అయ్యింది. నాకైతే ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటి చెప్పనా, కిచెన్. ఆ కిచెన్లో ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. నేను ప్రాపర్గా ఇంకా సర్దలేదు కానీ కిచెన్ ఎంత బాగుందండి. బెంగళూరులో కిచెన్ మీకు గుర్తుందా? మనం చేతులు చాపితే గోడలు అందేసేవి. కానీ ఇక్కడ మాత్రం నీట్గా మధ్యలో ఒక బెడ్ వేసుకుని పడుకోవచ్చు. ఫ్యాన్ ఒక్కటే లేదు కానీ లేకపోతే ఆ పని చేసేసేదాన్ని నేను. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో అసలు, ఇంత పెద్ద కిచెన్ అసలు ఎంత నచ్చిందో నాకు. క్యాబినెట్స్ అవి బాగున్నాయి, షెల్ఫ్స్ అన్నీ కూడా బాగున్నాయి. పైన అటక అది ఇచ్చారు. సో అవసరం లేని అన్నీ పైన పెట్టేసుకున్నాను. నాకు ఆ లాఫ్ట్స్ కన్నా కిచెన్లు ఇట్లా ఓపెన్గానే నచ్చుతుంది. బెంగళూరులో కూడా మేము అట్లనే వదిలేసాము. ఎందుకంటే ఏదైనా బాక్సెస్ ఉంటాయి కదా మనకి, గ్రైండర్కి రిలేటెడ్, మిక్సీకి రిలేటెడ్, ఇలాంటివి పైన పెట్టేసుకోవచ్చు అన్నది నా ఆలోచన. అఫ్కోర్స్ బయటకు కనపడితే బాగోదు కదా అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ అన్నీ క్లోజ్డ్ ఉంటే కూడా నేను మర్చిపోతాను. నాకు ఇదే బెస్ట్ అనిపించింది. సో ఇక్కడ ఇలా ఇచ్చారనమాట. ప్లాట్ఫామ్ అది పెద్దగా ఉంది, దాని కింద క్యాబినెట్స్ ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ అయితే చాలా మంచిగా షెల్ఫ్స్ అవి వచ్చాయి. అండ్ ఇందులో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. వేరే కంట్రీస్లో సెటిల్ అయిన మన తెలుగు వాళ్ళ ఇల్లులు చూసినప్పుడు నాకు ఒక్కటే బాధ అనిపిస్తుందండి, వాళ్ళకి నీట్గా గ్రాసరీ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది, మనకెందుకు లేదు ఇలాగా అనుకునేదాన్ని. ఇక్కడ అలా ఉంది. నాకు అది చూడంగానే అసలు ఎంత బాగా నచ్చిందో. అసలు ప్రతిదీ ఇక్కడ పెట్టేసుకోవచ్చు కదా, గ్రాసరీ రిలేటెడ్ మనం ఎక్కువ యూస్ చేయనివి అట్లాంటివి ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అనిపించింది. దీనికి కూడా ప్రాపర్ వెంటిలేషన్ ఉంది అండ్ పైన అటుక కూడా ఉంది. బాగుంది కదా ఐడియా అయితే. అండ్ ఇక్కడ కూడా ప్రాపర్ వెంటిలేషన్కి అంతా కూడా నీట్గా అమర్చారు. అండ్ నాకు ఈ ఇంట్లో వచ్చాక హ్యాపీగా అనిపించింది ఒకటి చెప్పనా మీకు, ఈ ఇల్లు డిజైన్ చేసింది ఒక లేడీ. ఎస్, మా వారి పెద్దమ్మ గారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంత మోడర్న్గా ఆలోచించి అసలు ఎక్కడ ఏది ఉండాలో, ఏ ఫెసిలిటీ ఎక్కడ పెడితే బాగుంటుంది అని అప్పుడే ఆలోచించి ఇంత బాగా కట్టించుకున్నారు ఇల్లుని. హ్యాట్స్ ఆఫ్ అసలు. నాకైతే బాగా నచ్చింది. మనం మోడ్రన్ మోడ్రన్ అనుకుంటాం కానీ వెనకటి ఇళ్ళల్లో కూడా చాలా మోడర్న్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇదైతే ఓల్డ్ is గోల్డ్కి నిదర్శనం అండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది అన్నది కమెంట్స్లో రాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్.